ఏం పేరండి మీ పేరు?
శంకరుడు. శంకరుడు.
శంకరుడా? ఆహా. ఏం చదువుతున్నారు?
బైబిల్ అండి.
మీ వయసు ఎంత?
డెబ్బై దాటిపోతున్నాను కదండి.
దాటిపోని.
డెబ్బై దాటిపోయాను.
ప్రతిరోజు చదువుతారు బైబిలు?
ప్రతిరోజు చదువుతాను.
ప్రతిరోజునే క్రమం తప్పకుండానే.
క్రమం తప్పకుండా అంటే నాకు బాగున్నప్పుడు చదువుతాను.
అదే చెయ్యి ఇరిగిపోయింది కదా మరి,
చదువుతాను. కళ్ళు కాపాడవు సరిగా. ఆ కళ్ళు కళ్ళు కాపాడక
కళ్ళు అంపడం.
అయినా ఎక్కించుకుంటారు మాటలు.
చదువుతూ
చెయ్యి ఇరిగిపోయిందా? అయ్యయ్యో. అయినా సరే చర్చికి వెళ్తారా?
నేను చర్చి గట్రా వెళ్ళనండి, ఇంటికాడే ఉండి చదువుతాను.
ఏం చర్చికి వెళ్ళరండి.
ఇంటికాడ ఉండి చదువుకుంటారు, ప్రార్థన చేసుకుంటారు. ప్రార్థన చేసుకుంటారా?
నా సొంతంగా చేసుకుంటూ ఉంటాను.
ప్రార్థన చేసుకుని వాకింగ్ చదువుకుంటారు. ఎంత విశ్వాసంతో ఉంటారు, ప్రభు మీద ఆధారపడతారు.
దేవుడే నాకు అన్నీ సహాయం చేసేది.
ఉపవాసాలు కూడా ఉంటారు.
ఇంకెక్కడికి
గుడ్ ఫ్రైడే వచ్చిందంటే మూడు రోజులు ఏమీ తినరు.
ఉపవాసం ఉంటారు మీరు ఇప్పటికీ?
ఎప్పుడు మూడు రోజులు
మొన్న వారం రోజులు ఉన్నాడండి.
వారం రోజులు ఉన్నాడా?
వారం రోజులు అండి మొన్న శుక్రవారం నుంచి శుక్రవారం వరకు.
వారం రోజులు ఉపవాసం ఉన్నారు మీరు? ఓరన్న ఆయన.
శుక్రవారం నుంచి శుక్రవారం వరకు ఎనిమిది తొమ్మిదో రోజు తిన్నాడండి అన్నం.
ఆహా.
మంచినీళ్ళు తాగలేదు.
అలాగుండిపోయాను. మీరు నమ్మలేరు.
వారం రోజులు
వారం రోజులు పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదండి.
టీ కూడానే
అసలు అటు ఇచ్చినా మా అమ్మని తిట్టేవాడు అంటండి.
చిచ్చి ఏమి ఏం ముట్టుకోలేదు. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు అంటున్నాను.
ఇంకా అలాగుండి ప్రార్థన చేసుకునేవారా? దేనికోసం ఉన్నారు ఉపవాసం?
ఉపవాసం కాదు అది,
దీక్ష?
దీక్షలో ఉండిపోవాలని ఉండిపోయాను అంతే తప్ప ఉపవాసం కాదు.
గుడ్ ఫ్రైడే రోజు అయితే మూడు రోజులు ఏమీ తినండి. గుడ్ ఫ్రైడేకి అయితే ఫ్రైడే, సాటర్డే, సండే ఏం తినడు.
ఏందండి?
మండే తింటాడు. కుర్చీలో కూర్చోండి.
చాలా గొప్ప విశ్వాసం మీరు.
అయితే ఈ సంవత్సరంలో ఎవరండి ఇంకా ఆ చెయ్యి బాగోపోయినా
డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి మీకు.
డెబ్బై ఐదు సంవత్సరాల దగ్గర వచ్చేసాయి.
డెబ్బై ఐదు వచ్చేసినాయి. ఇంకా ఉపవాసం ఉంటారు.
ఉపవాసం ఏముందండి,
వారం రోజులు ఉన్నారు ఇప్పుడు. పచ్చి మంచిలు కూడా తాగకుండా.
తాగలేదు. మన నేను
మనం ఒక రోజు ఉంటే గిలగిల ఆడిపోతాం.
ఒకరోజు ఉండలేం మనం. అలాంటిది వారం రోజులు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఇంక అసలు
ఇంక తాగనంటే తాగడు, తిన్నంటే తిండు, అంతేనండి. ఇంకా తనకు తానే అడగాల,
ముట్టుకోడండి.
తనకు తానే అడగాలి, నాకు అది ఎట్టి ఇది ఎట్టి అని. మనం పెట్టినా తినండి.
అబ్బా, చాలా గొప్ప విశ్వాసం ఇది.
మాకు అదోలాగా అనిపిస్తుంది. మనిషి తినకపోతే మా టీ అన్న తాగు లేకపోతే అది తాగన్నా వద్దని చెప్పానా అంటాడు. అంతే, మనిషి దాని జోలికి వెళ్ళడండి అసలు.
వెళ్ళడం ఇంకా.
మాకు భయం వేస్తుందండి బాబు, మనిషి లెగుతాడా లెగడా ఏటి అని భయంగా ఉంటుందండి అసలు. మనిషి నిజంగా దేవుని కృపేనండి మరి అది.
అవును. కొంచెం. అవునండి. రోజు ప్రార్థన చేసుకుంటారు, వాక్యం చదువుకుంటారు. పాటలు వచ్చండి మీకు ఏమన్నా?
పాడతాడండి బాబు.
పాట పాడండి.
పాట పాడతారండి,
ఇప్పుడు పాడు ఇప్పుడు రావాలి.
పాడతారండి. కళ్ళు కాపాడక పాట కూడా మానేసాను మొత్తం.
లేదా బైబిల్ చదివేసిన వెంటనే పాటలు పాడేవాడండి. పాటలు పాడేవాడు
ఒక పాట పాడండి ఇప్పుడు.
ఏం పాట పాడతాడులేండి, ఇబ్బంది పెట్టడానికిలేండి.
పాడలేదండి, పాడతాను,
అంటే మనిషి పాడేవాడండి.
పాడుకుంటాను. అయితే నాకు మనసు బాగుంటుంది, పాడలేక ఎప్పుడు పాటలు
గమ్మున గుర్తురావు.
ఇంకా అలాగ ఉంటాం గొప్పతనమేలేండి.
పాడుకుంటా ఉండేవాడు కాదు, నిత్యం పాటలు పాడతాడు.
ఎవరన్నా అయితే అసలు లెగరండి పైకి.
అవును.
ఎవరన్నా అయితే మంచాలు వేసుకొని లెగరండి. అలాగ ఉంటాం గొప్పతనం అండి
ఈ వయసులో లేచి పొద్దున్నే లేచి చక్క వాక్యం గట్రా చదువుకుని ప్రార్థన చేసుకుంటున్నారంటే మరి దేవుడు మీకు చాలా ఆరోగ్యం ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు,
కదా. ఆయన పని ఆయన బాగా ఆరోగ్యం మాత్రం బాగా ఇచ్చాడు.
దేవుని చిత్తం.
బలం ఇచ్చాడు.
జ్వరం రాదండి, మాత్ర
జ్వరం కూడా తెలదండి.
జ్వరం కూడా రాదా?
వేసుకోడండి అసలు.
ఇప్పటికి ఏ ట్యాబ్లెట్ వేసుకోడండి.
చూడండి, చెయ్యి ఇరిగిపోయినా సరే చక్కగా అబ్బా
జ్వరం రాదండి
నేను ఏమి కూడా వేసుకోనండి, మాత్రలు గీతలు.
ఏం వేసుకోరు.
అసలు.
అండి. అసలు మేము ఒకవేళ ఏదన్నా అయినా మాత్ర వేసినా ఏదన్నా కురుపు సెగ్గడ్డ ఏదో వస్తే పౌడరే, ఓన్లీ పౌడర్ వేసేదాన్ని.
అసలు వేసుకుంటే
ఎందుకంటే ఈగలు ఆడేసి చూడలేకపోయి మేము ఆ పౌడర్ అన్న బలవంతంగా వేసేదాన్నండి తిట్టి.
జ్వరం వచ్చినా ఏం వచ్చినా జ్వరం కూడా రాదండి ఆయనకి.
జ్వరం కూడా ఇంకేముండదు,
జ్వరం కూడా రాదే?
జ్వరం రాదండి బాబు,
అబ్బా
మేమన్నా మంచాన పడతాం కానీ
మాకు కూడా రావాలి కానీ అసలు జ్వరం రాదండి.
కనీసం మాత్ర వేసుకోడండి. ఇది మోషన్స్ అయినా అన్నిసార్లు అలా వెళ్తాడే కానీ మాత్ర వేసుకోడండి అసలు.
వేసుకోడు.
సరిపోద్దండి,
ఇప్పుడు వచ్చి నేను పుట్టి పెరిగి ఇప్పుడు వచ్చి మా మామని ట్యాబ్లెట్ వేసుకొని చూడలేదండి.
అబ్బా,
నేను పుట్టి పెరిగి
వేసుకోడండి అసలు ట్యాబ్లెట్ కూడా వేసుకోండి
అడగండి పోనీ ఆ మనిషిని అడగండి.
నేను ట్యాబ్లెట్లు అంటే నేను వేసుకున్నాను.
ఇంజక్షన్ చేయించుకోరా?
దేవుని చిత్తం,
అసలు.
అసలు ఎప్పుడు లేదంటే ఆ చెయ్యి ఎందుకు అలా ఉంటుందండి? ఆ చెయ్యి ఎందుకు అలా ఉంటుంది?
దేవుని చిత్తంలో అది అలా పోవాలి తప్ప నేను ట్యాబ్లెట్లు అవి వేసుకోవడానికి నాకు ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదు.
అసలు ట్యాబ్లెట్ వేసుకో ఆరోగ్యమైన వాళ్ళండి అది శరీరం ఆరోగ్యంగా ఉంటాడు. మాకు ఇంకా జ్వరం గట్రా వస్తూ ఉంటా.
అలాగని మళ్ళీ రోజుకి ఒక పూటే తింటాడు. రెండు పూటలు తినడు.
ఒక పూట అంటే రోజుకి.
రోజుకి ఒక పూటే.
సాయంకాలం తినండి ఇంకా.
ఆ.
ఇప్పుడు పొద్దుట పద పది గంటలకు పెడతాం,
సాయంత్రం తినడు.
ఆ.
పదిన్నర పదకొండు
మళ్ళీ రేపు పది గంటలకే.
ఆ.
రోజుకి ఒక పూటే తింటాడు అన్నం.
అలా లెగుతాడు, అలా బాత్రూమ్కి వెళ్తాడు, అగో స్నానం చేస్తాడు, అవన్నీ చేస్తాడు.
టీ మాత్రం తాగుతాడు, టైంకి ఉండాలండి.
టీయా మూడు గంటలకు టీ తాగుతాడు, ఇంకా అంతే అండి. ఇప్పుడు మళ్ళీ టీ
ఇంకేం లేదు. ఒక పూట భోజనం.
ఒక పూట భోజనం.
మళ్ళీ సాయంత్రం మార్నింగ్ తినండి.
తినే టైం వరకు తినడం.
మంచిది నాకు.
వందనాలండి. దేవుడి చిత్తమైతే వస్తాను. ఏమండి, ప్రార్థన చేస్తారు మాకు? చేయండి, ప్రార్థన చేయండి మాకు.
అండి ఇప్పుడు అంతేలేండి, ప్రార్థన ఏమి రారులేండి,
ఇంక వద్దులేండి, మొదలు పెట్టకండి ఇంకా.
సరే అయితే.
ఆయనకి ఆయనే సొంతంగా చేసుకుంటాడండి.
చేయలేరులేండి ఇంకా.
ఇలా కళ్ళు మూసుకొని అలా పడుకొని ఆయనకి ఆయనే చేసుకుంటాడండి. ఇతరులకి అలా చేయడం రాదు కానీ.
అతనికి గట్రా ఎప్పుడు చేయించాను అలా ఉండదు.
ఇది ఎవరండి ఇది?
గోకవరం అండి.
గోకవరం,
మాట్లాడు.
గోకవరమా?
గోకవరం సంజీవ్ నగర్.
సంజీవ్ నగర్, గోకవరం.
గోకవరం.
మంచిదండి. అయితే వెళ్ళొస్తానండి. వందనాలండి.